Welcome to KL TV.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జయ గురుదత్త. శరీరం నుండి జీవుడు వెలువడే పద్ధతి అతడు చేసిన మంచి కర్మల మీదనే, మంచి కర్మల మీద పొందిన జ్ఞానం మీద ఆధారపడే ఉంటుంది. ప్రతి బిడ్డ పూర్వపు తెలివితో కూడిన అలవాట్లు, అభిమానాలతోనే పుడతాడు. ఏ బిడ్డ ఖాళీ మనసుతో పుట్టడు. మనకు పూర్వజన్మలు ఉన్నవి. మంత్రాన్ని చాలా నెమ్మదిగా కానీ చాలా త్వరగా కానీ జపించరాదు. మంత్రంలోని ప్రతి అక్షరాన్ని సరిగ్గా ఉచ్చరిస్తూ జపించాలి. లో చూపు పెంచుకో, ఆత్మ పరీక్ష చేసుకో, మౌనం వహించు. అధికముగా మాట్లాడుట కాలమును శక్తిని వ్యర్థపరచడమే అగును. మౌనంతో ఉన్నచో ఎక్కువ పని చేయగలుగుదు. రాయుచున్నప్పుడు మంత్రాన్ని మానసికంగా స్మరించు. ఇటుల చేయునచో పూర్తిగా మంత్రమునందు నిమగ్నుడవుదువు. లిఖిత జపము వలన లాభాలు అనంతము. ఏకాగ్రత, పారిశుద్ధ్యత, ఆసన సిద్ధి, ఇంద్రియవశము, సహనశక్తి, త్వరలోనే మనశ్శాంతి లభించును. స్త్రీలు బహిష్ట సమయమునందు మానసిక జపము చేయవచ్చు. మరుగుదొడ్డిలో కూడా మానసిక జపం చేయవచ్చు. మోక్షార్థులై నిక్షాప జపం చేసే వారికి ఏ విధమైన నియమాలు లేవు. ఉదయం 4 గంటలకి బ్రహ్మ ముహూర్తమునందు నిద్రలేచి జపం, ధ్యానం చేయు. ఇది నీకు కష్టంగా ఉంటే సూర్యోదయానికి ముందే లే. ఏ రోజు కూడా ఆధ్యాత్మిక సాధన చేయలేదో ఆ రోజు వ్యర్థమైందని భావించు. నీ ధ్యానాన్ని ఒక్క దినమైనా సరే విడిచిపెట్టకు. నియమ పద్ధతి అత్యంత ముఖ్యమైనది. బ్రహ్మ ముహూర్తమున ధ్యానము చేయు. కనీసం అరగంట ఆసనములో ఉండి ధ్యానం క్రమముగా 3 గంటల సేపు వరకు చేయాలి. ప్రతిదినము 20 ప్రాణాయామములు చేయాలి. ధ్యానానికై ప్రత్యేకమైన గదిని ఉంచుకో. సేవకులపై ఆధారపడకు.
నీ మీద నువ్వే ఆధారపడి ఉండుటే సద్గుణములలో ఎల్లకల సద్గుణమై ఉంది. ప్రతి క్షణము మృత్యుదేవత నిన్ను కబలించుటకు కాసుకొని ఉంది అని జ్ఞాపకం ఉంచుకో. సదాచారుడువై ఉండు. నిద్రించుటకు ముందు, నిద్రలే మేల్కొన్నప్పుడు భగవత్ చింతన చేయు. భగవంతునికి సంపూర్ణమైన శరణాగతుడవు. గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతలు కలిసిన ప్రపంచంలోని మహాపురుషులందరూ క్రమబద్ధమైన దినచర్యలు పాటిద్దురు. తప్పులు చేసినప్పుడు వాటిని సరిదిద్దురు. ఆ తప్పులని సరిదిద్దడం వలన కొంతకాలానికి సంపూర్ణ మానవుడుగా తయారవుదు. మనో నిగ్రహం కూడా కలుగును. బ్రహ్మ ముహూర్తం సమయంలో ఎక్కువ పరిశ్రమం లేకుండా మనసు తనకు తానే జ్ఞానావస్థుని పొందును. ప్రతి వ్యక్తికి 6 గంటల నిద్రే చాలు. తీవ్ర సాధన చేయడమే ఆకర్షించిన సాధకులు క్రమక్రమంగా నిద్రను తగ్గించుకోవాలి. ప్రతిదినం కనీసం 1000 అయినా జపం చేయాలి. ఒక పూటకు నిశ్చయించుకొని అట్లు చేసిన దానిని దినచర్యలో రాసుకో. గ్రంథాలను పఠించుట సంగముతో సమానము. మౌనం వలన ఇచ్ఛాశక్తి వృద్ధి పొందుతుంది. వాగ్దోషాలను నివారిస్తాయి. దినముకు గంట లేక 2 గంటల కాలము మౌనం పాటించు. ఈ మౌన సమయంలో ప్రాపంచికము సంకల్పాలను బదులుగా పవిత్ర భావాలను అభివృద్ధి చేసుకుంటూ జపము చేయు. నీవు 12 సంవత్సరాలు సత్యమునే మాట్లాడితే నీకు వాక్శుద్ధి కలుగుతుంది. అప్పుడు నీవు ఏమి చెప్పినా జరుగును. గురు పూర్ణిమ తీవ్ర సాధన, యోగాభ్యాసము, మరి ఏదైనా ఆధ్యాత్మిక సాధన ప్రారంభించడానికి శుభమైన రోజు అది. ప్రారంభించుటకు చాలా శుభకరమైన రోజు. ధ్యానము ఒక బలమైన ఔషధము. అది నరములకు బలమైన ఔషధం. అది నరములకు మెదడుకు బలమిచ్చు టానికు. పవిత్రమైన కంపనములు శరీరమందు జీవనాడులు అన్నిటినీ చుట్టుముట్టి శరీరమైన దాగి ఉన్న వ్యాధులన్నీ నివారించును. అరగంట సేపటి వరకు ధ్యానము చేయగలిగినచో దానివల్ల లభించున ఆధ్యాత్మిక శక్తి శాంతి వలన జీవిత పోరాటంలో వారం రోజుల వరకు తట్టుకోగలవు. నిత్య జీవితంలో ఇతర మనస్తత్వములు కలిగి ఉన్న ఇతరులతోటి సంచరించవలసి ఉంటుంది. అట్టి సందర్భంలో నీకు ఏ విధమైన చిరాకు చిక్కులు సంభవించకుండా ఉండడానికై ధ్యానము అభ్యసించి బలము మరియు శాంతులను సంపాదించుకో. ప్రతి విషయాన్ని సరిగ్గా తెలుసుకో. భ్రమ అని ప్రమాదాలకు లోను కాకు. ఆవేశాలు అంటే ఉద్రేకములను భక్తి పొరబడద్దు. అంటే వేగంగా ఎగురుట, ఊగిపోవుట ఇవన్నీ భక్తి కాదు. కావున నీవు వివేకశాలివై వీటి తారతమ్యములను తెలుసుకో. సాధకుడు ఎన్నడూ తన శరీర ఆవశ్యకతలను వాటి గురించి, వ్యాధుల గురించి భయపడరాదు. భగవంతుడే వాటన్నిటినీ నివారించగలవు. ప్రకృతి వాటికి అన్నిటికీ కావలసిన అది వరకే అమర్చి ఉంది. కొట్లాట, తీవ్ర చర్చలు వలసిన స్వభావాలు కలిగిన స్వభావాన్ని మానుకో. స్వార్థంగా ఉండడము, దుఃఖము, శీఘ్ర కోపము వల్ల ఏ జీవికి కూడా బాధ కానీ కష్టము కానీ కలిగించకు, వాదించకు. ఇతరులతోటి పోట్లాడడం వల్ల, చర్చినందుంచిన వల్ల 3-4 రోజుల నందు ధ్యానం చేయజాలవు. సాధకులకు బద్ధకము భయంకరమైన శత్రువు. జీవితకాలం పరిగెత్తే పోవుచూ ఉండు. అంతేకాకుండా ఆధ్యాత్మిక మార్గమునందు కలిగిన విఘ్నములు ఎక్కువ. ప్రయత్నపూర్వకముగా ప్రార్థన వల్లను వీటిని ఒక్కొక్కటిగా జయించు. నీవు శ్రద్ధ గలవాడివైతే నేనుండే నీకు అపారమైన, నీకు నీ వలనే అపారమైన వివిధ రకాలుగా నీకే సహాయము లభించును. 6 గంటల అధ్యయనం, 6 గంటల ధ్యానము ఎక్కువ లాభకారి, ఎక్కువ లాభకారి. ఇటుల చేయగా చేయగా 24 గంటలు నిధి ధ్యాసనం చేయగలగా స్థితిగలును. ధ్యానం వల్ల మనస్సు, మెదడు, నాడులు మండలంలో గొప్ప మార్పులు కలుగును. నూతన కంపనములు, నూతన మార్గములు, నూతన రక్త కణములు, నూతనములు నాడీ ప్రవాహాలు ఏర్పడును. మనస్సు నాడీ మండలమునందు పూర్తిగా మార్పు చెందును. నూతన మనస్సు, నూతన హృదయము, నూతన భావాలు, నూతన ఆలోచనలు, ఆచరణలు, జగత్ గురించి, నూతన జగత్ ఉత్పత్తిని గురించి, నూతన బోధల గురించి ఏర్పడును. మనస్సు నాడీ మండలమునందు పూర్తిగా మార్పు చెందును. నూతన మనసు, నూతన హృదయము, నూతన భావాలు, నూతన ఆలోచనలు, ఆచరణలు, జగత్తును గురించి, జగత్ దృపత గురించి నూతన బోధనలు ఏర్పడును. జై గురుదత్త. ఇది కొంచెం ఆంగ్లమండి, చదువుట కొంచెం కష్టమయ్యింది, కానీ అయినా నాతో అయిన వరకు చేశాను. జై గురుదత్త. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.